ఈరోజు మన చర్చకు స్వాగతం. దీనికి మనం పెట్టుకున్న పేరు వెతుకులాట ముగిసినప్పుడు. మన ముందు the architecture of presence అనే రచన నుండి తీసుకున్న కొన్ని చిన్న ఆలోచింపజేసే కథలున్నాయి. ఇవి పెద్ద పెద్ద తత్వాలు చెప్పవు. మన రోజువారీ జీవితంలోని చాలా సాధారణ క్షణాలలో ఆమ్, మనశ్శాంతి, ఆనందం ఎలా ఉంటాయో చూపిస్తాయి.
అవును, ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ కథలేవి కూడా జీవితాన్ని మార్చే పెద్ద పెద్ద సంఘటనల గురించి మాట్లాడవు.
నిజమే, చాలా మామూలు విషయాలు.
ఆఫీస్కు వెళ్లే ప్రయాణం, ఒక క్లయింట్ మీటింగ్, కుటుంబంతో భోజనం.
ఆఫీస్ లిఫ్ట్లో కొన్ని క్షణాలు, అంతే.
ఖచ్చితంగా. ఇలాంటి చాలా మామూలు కార్యకలాపాల సమయంలో కలిగే సూక్ష్మమైన మార్పుల గురించే ఇవి. అంతర్గత దృష్టిలో ఒక చిన్న మార్పు మన అనుభూతిలో ఎంత పెద్ద మార్పును తీసుకువస్తుందో గమనించడం ముఖ్యం.
సరే, అయితే మొదటి కథతో మొదలు పెడదాం. ఇది రవి గురించి. రోజూ ఆఫీస్కు వెళ్లే దారిలో ఎన్నో దుకాణాలు, వాటిలో రకరకాల వస్తువులు అన్నీ అమ్ముతున్నారు. అప్పుడతనికి ఓ ప్రశ్న వస్తుంది.
హ్మ్.
ఆనందాన్ని ఎందుకు అమ్మరు అని. ఇది చాలా సింపుల్ ప్రశ్నలా అనిపించినా దానిలో చాలా లోతుంది.
అంటే మనం వెతికేది నిజంగా వస్తువులలో దొరుకుతుందా అనే అనుమానం మొదలైందనమాట.
అదే ఆలోచనతో ఆ రోజు మధ్యాహ్నం అతను ఆన్లైన్లో షాపింగ్ చేస్తాడు. కొన్ని వస్తువులు కొంటాడు. ఆ క్షణంలో ఒక ఐదు నిమిషాల పాటు ఏదో తేలికగా అనిపిస్తుంది, ఒక చిన్న రిలీఫ్. కాని ఆర్డర్ కన్ఫర్మ్ చేసి ఫోన్ పక్కన పెట్టగానే అవును, పాత బరువు, ఆ అసంతృప్తి మళ్లీ తిరిగి వచ్చేస్తుంది.
మళ్ళీ మామూలే.
ఇక్కడే అసలు విషయం మొదలవుతుంది. షాపింగ్ ఆనందాన్ని ఇవ్వలేదని, అది కేవలం మనసును కాసేపు పక్కదారి పట్టిస్తుందని రవి గ్రహిస్తాడు. అదొక తాత్కాలిక పరధ్యానం మాత్రమే.
ఒక డిస్ట్రాక్షన్.
అంతే. ఆ గ్రహింపుతో ఆ సాయంత్రం ఫోన్ లేకుండా, సంగీతం లేకుండా ఇంటికి నడుస్తాడు. కేవలం నడక, ఏమీ చేయడానికి ప్రయత్నించడు.
మనసును కంట్రోల్ చేయాలని కూడా అనుకోడు.
అనుకోడు. కాని అతని మనసు దానంతట అదే నెమ్మదిస్తుంది. ఆ కథలోని కీలకమైన ముగింపు ఇది. శాంతిని కొనలేము, ఏ లావాదేవీ జరగనప్పుడు అది కనిపిస్తుంది.
చాలా లోతైన వాక్యం అది.
ఇక్కడ లావాదేవీ అంటే కేవలం షాపింగ్ అనేనా మీ ఉద్దేశం? లేక దాని వెనుక ఇంకా ఏదైనా అర్థముందా?
మంచి ప్రశ్న. అదే ఈ కథలోని అసలు పాయింట్. ఇక్కడ లావాదేవీ అంటే కేవలం డబ్బుతో వస్తువులు కొనడం గురించి మాత్రమే కాదు.
ఓ,
అది మానసిక లావాదేవీ కూడా. మన మనసు రోజంతా ఇదే పనిలో ఉంటుంది. నిరంతరం ఏదో కోరుకోవడం, దేనికోసమో వెతకడం, గతాన్ని విశ్లేషించడం, భవిష్యత్తు గురించి ప్లాన్స్ వేయడం.
అంటే ఇదంతా ఒక రకమైన మానసిక షాపింగే అన్మాట.
ఖచ్చితంగా. నాకదుంటే బాగుండు, ఈ పరిస్థితి మారితే బాగుండు, ఇవన్నీ మానసిక లావాదేవీలే.
మన ఆలోచనలే ఒక మార్కెట్ ప్లేస్ లాంటివి.
అవును. రవికి శాంతి ఎప్పుడు దొరికిందంటే ఈ మానసిక షాపింగ్ ఆగిపోయినప్పుడు. అతను బయట ప్రపంచంతో లావాదేవీ ఆపగానే అతని లోపలి ప్రపంచంలో కూడా లావాదేవీ ఆగిపోయింది.
ఇప్పుడు రెండవ కథకు వద్దాం. ఇది మీరా అనే కన్సల్టెంట్ గురించి. ఆమె పని ఏంటంటే పరిష్కారాలు అమ్మడం.
Problem solving.
అవును.
ఒక ముఖ్యమైన మీటింగ్లో ఆమె క్లయింట్ అంటాడు, అంతా బాగానే ఉంది, వ్యాపారం లాభాల్లో ఉంది, టీం బాగా పనిచేస్తోంది, అయినా ఏదో తెలియని బరువుగా ఉంది అని.
ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య.
ఇది వినగానే మీరా వెంటనే తన ప్రెజెంటేషన్ మొదలుపెట్టబోయి ఆగుతుంది. ఆమె తన ల్యాప్టాప్ మూసేసి ఒక భిన్నమైన ప్రశ్న అడుగుతుంది. ఇప్పుడు ఈ క్షణంలో ఏదైనా సమస్య ఉందా?
వావ్, చాలా శక్తివంతమైన ప్రశ్న.
ఆ ప్రశ్నతో గదిలో నిశ్శబ్దం. క్లయింట్ ఆశ్చర్యపోయి ఆలోచనలో పడతాడు. గతం కాదు, భవిష్యత్తు కాదు, కేవలం ఆ క్షణం గురించి ఆలోచిస్తాడు.
ప్రెజెంట్లోకి తీసుకొచ్చింది అతన్ని.
అవును. పది సెకండ్ల తర్వాత అతను మెల్లగా లేదు, ఇప్పుడు లేదు అంటాడు. ఆ మీటింగ్లో ఏ పరిష్కారం మమ్మలేదు. అయినా మీటింగ్ ముగిసేసరికి క్లయింట్ చాలా తేలిగ్గా ఫీలవుతాడు.
ఇక్కడ ఆ ప్రశ్న యొక్క శక్తిని మనం గమనించాలి. అది సమస్య, పరిష్కారం అనే మన మానసిక సైకిల్ని బ్రేక్ చేస్తుంది. మన ఆందోళనలు, మన బరువులు చాలా వరకు గతం గురించిన బాధ లేదా భవిష్యత్తు గురించిన ఆందోళన ఉంటాయి.
నిజమే.
మీరా అడిగిన ప్రశ్న క్లయింట్ను బలవంతంగా వర్తమానంలోకి తీసుకొస్తుంది. అక్కడ తక్షణ సమస్య ఏదీ లేదు. ఆ బరువు అనేది ఆలోచనల వల్ల ఏర్పడింది, వాస్తవికత వల్ల కాదు.
కాని అది మన స్వభావానికి విరుద్ధంగా అనిపిస్తోంది కదా. ఒక సమస్య ఉందని తెలిసాక ఏమీ చేయకుండా ఉండటం చాలా కష్టం.
వింతగానే ఉంటుంది, ఎందుకంటే మనమెప్పుడూ పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటాం.
అవును.
కాని కొన్ని సమస్యలకు పరిష్కారాలు అవసరం లేదని, వాటిని కేవలం చూడటం, అంగీకరించడం అవసరమని ఈ కథ సూచిస్తోంది. ఆ బరువును కూడా ఒక సమస్యగా చూసి దాన్ని పరిష్కరించాలనే తాపత్రయం ఆగిపోయినప్పుడు ప్రశాంతత దానంతట అదే తిరిగి వస్తుంది.
ఈ తాపత్రయం ఆగటం అనే పాయింట్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఇది మన మూడవ కథలోని అనిల్ పరిస్థితికి సరిగ్గా సరిపోతోంది. ఇంట్లో అందరూ డిన్నర్ టేబుల్ దగ్గర ఉన్నారు. రుచికరమైన ఆహారం, నిశ్శబ్దమైన ఇల్లు, ప్రేమించే కుటుంబం. బయటకు చూడటానికి అంతా పర్ఫెక్ట్గా ఉంది.
అయినా ఏదో వెలితి.
అదే. అనిల్కు మనసులో ఏదో బరువుగా అనిపిస్తుంది. ఒక రకమైన అసంతృప్తి. ఏమైంది అని భార్య అడిగితే అతని దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే బయటకు చెప్పడానికి ఏ కారణమూ లేదు.
అన్నీ బాగున్నప్పుడు బాగులేదని ఎలా చెప్పగలడు?
సరిగ్గా. అప్పుడతను తనలో తాను నిశ్శబ్దంగా ఒక ప్రశ్న వేసుకుంటాడు. ఇప్పుడు ఈ బల్ల దగ్గర ఏమి లోపించింది? అతను సమాధానం కోసం వెతకలేదు. కేవలం ఆ ప్రశ్నను అడిగాడు అంతే. ఆశ్చర్యంగా ఆ ప్రశ్న అడగంగానే సమస్యే కరిగిపోతుంది. ఆ బరువు మాయమవుతుంది.
ఏదీ మారలేదు, కాని అంతా మారిపోయింది.
అవును, అదే ఆహారం, అవే మనుషులు, అదే వాతావరణం, కాని ఒక్కటే మారింది. అనిల్ ఆ క్షణం నుండి ఆనందం కోసం అడగడం మానేశాడు. ఇలా ఉంటే బాగుండు, ఇంకేదో కావాలి అనే కోరికను వదిలేశాడు.
ఇక్కడున్న విచిత్రమైన విషయం ఏమిటంటే, ఆనందం కోసం వెతకడమే మనలో ఒక రకమైన లోటు అనే భావనను సృష్టిస్తుంది.
అంటే వెతుకుతున్నప్పుడే మనం ఆనందంగా లేమని ఒప్పుకుంటున్నామన్నమాట.
సరిగ్గా అదే పాయింట్. నాకు ఆనందం కావాలి అని అనుకున్నప్పుడే ప్రస్తుతం నా దగ్గర ఆనందం లేదు అనే భావన కూడా పుడుతుంది. అదొక డిమాండ్ లాంటిది. ఆ డిమాండ్ చేయటం ఆపినప్పుడు ఆ క్షణంలో సహజంగా ఉన్న ప్రశాంతతను అనుభూతి చెందవచ్చు.
మనం ఆనందం కోసం వెతకడమే మనల్ని ఆనందంగా లేకుండా చేస్తుందన్నమాట. ఇది విచిత్రంగా ఉంది.
అవును, అదొక పారాడాక్స్. ఆ బరువనేది పోలిక మరియు కోరికల వల్ల కలిగిన మానసిక భారం.
ఏమి లోపించింది అని అడిగినప్పుడు ఆ పోలికలన్నీ అర్ధరహితమని అతనికి తెలిసిపోయింది.
ఇప్పుడు చివరి కథ. నిజం చెప్పాలంటే ఈ కథ మొదట చదివినప్పుడు నాకేమీ ప్రత్యేకంగా అనిపించలేదు. ఒకాయన లిఫ్ట్లో ఫోన్ చూడకుండా నిలబడ్డాడు, అందులో ఏముంది గొప్ప అనిపించింది.
కాని బహుశా అన్ని కథలకన్నా లోతైన విషయం ఇందులోనే ఉంది. చాలా సూక్ష్మమైనది.
అవును, ఇది రాహుల్ కథ. ఒక ఆఫీస్ లిఫ్ట్లో జరుగుతుంది. లిఫ్ట్లో ఉన్న అందరూ తమ ఫోన్ల వైపు చూస్తున్నారు. ఎవ్వరూ సంతోషంగా లేరు, బాధగానూ లేరు.
కేవలం వేచి చూస్తున్నారు.
అవును, ఆ కొద్ది క్షణాలను ఎలాగో గడపాలి అన్నట్లుగా సమయాన్ని చంపేస్తున్నారు. మనలో ఎంతమందికి ఇది తెలుసు? ఆ పది సెకండ్ల ఖాళీ దొరకగానే మన వేళ్లు ఫోన్ కోసం ఎలా వెతుకుతాయో.
నిజమే, ఆ చిన్న విరామాన్ని కూడా మనం భరించలేం. కాని రాహుల్ భిన్నంగా ఉంటాడు. అతను తన ఫోన్ను జేబులో పెట్టుకుని లిఫ్ట్ గోడవైపు చూస్తూ నిలబడతాడు. అంతే.
ఏమీ చేయకుండా.
పది సెకండ్లు, ఇరవై సెకండ్లు. అతను ఆ క్షణం నుండి ఏమీ ఆశించలేదు. అది త్వరగా గడిచిపోవాలని కోరుకోలేదు. కేవలం ఉన్నాడు. లిఫ్ట్ తెరుచుకుంటుంది, అందరూ బయటకు వెళ్తారు.
మామూలుగానే.
కాని బయటకొచ్చాక రాహుల్ ఒకటి గమనిస్తాడు. అతని భుజాలు తేలికయ్యాయి. అతని శ్వాస లోతుగా ఉంది. ఏమీ సాధించలేదు, ఏమీ పొందలేదు. అయినా ఏదో సరిగ్గా అనిపించింది.
ఒక చిన్న, వర్ణించలేని ప్రశాంతత.
కథ యొక్క ముగింపు చాలా స్పష్టంగా ఉంది. ఆనందం ఏదైనా జోడించినప్పుడు రాదు, అడగడం ఆగిపోయినప్పుడు వస్తుంది. ఈ నాలుగు కథలు విన్న తర్వాత నాకు విషయం స్పష్టంగా అర్థమవుతోంది. వీళ్ళెవరూ కొత్తగా ఏమీ సాధించలేదు కదా?
లేదు.
ఉన్నదాన్ని ఏదో ఆపినట్టున్నారు. రవి షాపింగ్ ఆపాడు, మీర పరిష్కారాలు అమ్మడం ఆపింది, అనిల్
లోటును వెతకడం ఆపాడు.
అవను.
సరిగ్గా పట్టుకున్నారు. అదే ఈ కథలన్నిట్లో ఉన్న ఉమ్మడి సూత్రం. వాళ్ళు దేనినో జోడించడం మానేశారు. రాహులైతే కనీసం తన దృష్టిని కూడా ఫోన్కి జోడించలేదు.
వాళ్ళందరూ ఒక కార్యాచరణను ఆపడం ద్వారానే తేలికపడ్డారు.
అవును. రవి లావాదేవీని ఆపాడు. మీరా సమస్యను పరిష్కరించడం ఆపింది. అనిల్ ప్రశ్నించడం ఆపాడు. మరియు రాహుల్ అన్నింటికన్నా సూక్ష్మంగా ఆ క్షణం నుండి ఏదైనా వెతకడం ఆపాడు.
మొత్తం మీదే దీని అర్థమేమిటి? ఈ కథలన్నీ సూచించేదేమిటంటే, మనశ్శాంతి అనేది మనం ఎంతో కష్టపడి ప్రయత్నించి చేరుకోవాల్సిన గమ్యం కాదా?
కాదు, అది మన సహజ స్థితి. మనం నిరంతరం చేసే ప్రయత్నాలు, ఆలోచనలు, వెతుకులాటలు ఇవన్నీ ఒక తెరలాగా దాన్ని కప్పివేస్తాయి.
ఆ ప్రయత్నాలను, ఆ వెతుకులాటలను మనం ఆపినప్పుడు అది దానంతటదే బయటపడుతుంది.
సరిగ్గా. ఈ కథల చివర ఉన్న ఒక వాక్యం ఈ చర్చను సంపూర్ణంగా ముగిస్తుంది. బాగుందనే భావన ఒక బహుమతి కాదు. వెతుకులాట ముగిసినప్పుడు మిగిలిపోయేది అదే.
అంటే ప్రశాంతత అనేది మనం సాధించుకునేది కాదు.
మన ప్రయత్నాలన్నీ ఆగిపోయినప్పుడు సహజంగా మిగిలి ఉండేది అది మన అసలు స్వభావం. వెతకడం ఆపినప్పుడు మనం వెతికేది అప్పటికే మన దగ్గరుందని తెలుస్తుంది.
ఈ చర్చ ముగించే ముందు వినేవారి కోసం ఒక ఆలోచన. మనలో తరచుగా ఏదో తప్పు జరుగుతోంది లేదా ఏదో లోపించింది అనే భావన కలుగుతూ ఉంటుంది కదా.
అవును.
ఒకవేళ ఆ భావన ఒక పరిష్కారం కోసం వెతకమని ఇచ్చే సంకేతం కాకుండా, కేవలం ఆగి కొద్దిసేపు ఏమీ చెయ్యకుండా ఇప్పటికీ ఇక్కడ ఏముందో గమనించమని ఇచ్చే సంకేతమైతే ఎలా ఉంటుంది?